వచ్చేద్దామా?
Okay Jagan.
So day టూలో మరి ఏంటి principal?
Yeah, give honest and sincere appreciation. Find something genuine to appreciate in someone today.
So Swathi, ఇందులో మనకి అప్రిసియేషన్ అంటున్నారు, కానీ మనం ఇంకొక టర్మ్ వింటూ ఉంటాం కదా, ప్రైజ్ అని. ప్రైజ్ కి అప్రిసియేషన్ కి తేడా ఏంటి అసలు?
ప్రైజెస్ లైక్ ఏదైనా ఒక టాస్క్ కంప్లీట్ చేస్తే ఆ, దాన్ని ప్రైజ్ చేయడం. అప్రిసియేషన్ అంటే అట్లీస్ట్ ఆ టాస్క్ ని మనం ఆ, ఒక ఒక అడుగు ముందుకు వేస్తే అట్లీస్ట్ ఆ ప్రయత్నాన్నైనా అప్రిషియేట్ చేయడం అప్రిషియేట్ అని అంటారు న- అని నేను అనుకుంటున్నాను. <laughs>
చాలా కరెక్ట్, ఎందుకంటే అక్కడ టేబుల్లో అదే చెప్తున్నారు యాక్చువల్గా. అంటే ప్రైజ్ అనేది ఒక విధంగా ఎక్స్టర్నల్ వ్యాలిడేషన్, కానీ appreciation is something about an internal quality that is making the person take that step forward. రెండిట్లో ఏది బెటర్?
ఒక స్టెప్ అడుగు వేసి అట్లీస్ట్ ప్రయత్నం చేయడమే చాలా బెటర్ అనిపిస్తుందేమో కదా.
ప్రయత్నమే మన విజయం, ప్రయత్నమే మన ఆయుధం. ఎందులో వచ్చింది పాట?
యాక్చువల్లీ చిత్రలహరి అని మూవీ, చాలా మంచి సాంగ్.